మీకు తెలుసా Napoleon చాలా పొట్టివాడని? ఈ హైట్ విషయం అతన్ని జీవితాంతం మానసికంగా వేధించేది. సో సామాన్యంగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? పెద్ద పదవుల మీదకి వెళ్ళే ప్రయత్నం చేస్తారు, లేదా అందని వాటిని అందుకునేందుకు ట్రై చేస్తారు. దాంతో ఒకరోజు Napoleon తన గ్రంథాలయంలో ఒక బుక్ కోసం వెతుకుతున్నాడు. కానీ ఆ బుక్ పై ర్యాక్లో ఉంది. Napoleon దాన్ని అందుకోవడానికి నానా విధాలుగా ట్రై చేస్తున్నాడు. బట్ అతని చేయి అంతవరకు వెళ్ళడం లేదు. సో పక్కనే ఒక గార్డున్నాడు. అతని హైట్ ఏడు అడుగులు ఉంటుంది. దాంతో ఆ గార్డు ఏమన్నాడంటే, సార్ మీరు పర్మిషన్ ఇస్తే ఆ బుక్ని నేను తీస్తాను, ఎందుకంటే ఎత్తుపరంగా చూస్తే నాకంటే ఎత్తు మీ సైన్యంలో ఎవరూ లేరు అన్నాడు. దాంతో Napoleon చాలా కోపంతో గార్డు వైపు చూసి, ఎత్తు అనమాకు, పొడవు అను, నాకంటే ఎత్తు మీ సైన్యంలో ఎవరూ లేరు అనకు, ఎందుకంటే నీకంటే పొడవు సైన్యంలో ఎవరూ లేకపోవచ్చు, బట్ ఎత్తుపరంగా చాలామంది ఉన్నారు, హయ్యెస్ట్ అయితే అది ఎప్పటికీ నేనే అన్నాడు. నెపోలియన్కి ఎక్కడో గాయం తగిలింది. అది సహజం, ఎందుకంటే అంత పెద్ద వీరుడు ధీరుడికి తన హైట్ ప్రతిసారి ఒక సూదిలా గుచ్చుకునేది. సో మీరు కొంచెం డీప్గా ఆలోచిస్తే మనం ఎత్తులో గుణాన్ని జోడించాం. అందుకే ఎత్తు తక్కువ ఉన్న ప్రతివారు మానసికంగా మూల్యాన్ని చెల్లిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, పెద్ద పెద్ద చెట్ల పక్కనే చిన్న చిన్న పొదలు కూడా ఉంటాయి. చెట్లు ప్రతిక్షణం విర్రవీగుతాయి, ఎందుకంటే అవి ఆకాశాన్ని అందుకోవాలని. బట్ పొదలు మాత్రం నేలనే అంటిపెట్టుకుని ఉంటాయి. అలాగే జనం కూడా ఆ విర్రవీగుతున్న చెట్లనే చూస్తారు తప్ప పొదలను ఎవ్వరూ పట్టించుకోరు, ఒక్క లవర్స్ తప్ప. కానీ ఒక్కసారి తుఫాను వస్తే చెట్లు నేల కొరిగి చిన్న పొదలు మాత్రం అలానే ఉంటాయి. అందుకే Napoleon పొడవును పట్టించుకోడు, ఎందుకంటే పెద్దగా ఉండడంలో గొప్పతనం లేదు, అలాగే చిన్నగా ఉండటంలో హీనత్వం కూడా లేదు. నువ్వు చెట్టుకి ఒక స్వభావాన్ని ఇచ్చిన మరుక్షణం తుఫాన్ ఆ స్వభావాన్ని నేల కొరిగేలా చేసింది. సో హైట్ అనేది డజంట్ మ్యాటర్, అది కేవలం ప్రజల చేత రుద్దబడిన ఒక స్వభావం మాత్రమే. అలాగే ఒక స్వామీజీని కలవడానికి ఒక బ్లైండ్ పర్సన్ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వెళ్ళాడు. దాంతో ఆ సెయింట్ చలించిపోయి, నువ్వు నన్ను కలవడానికి ఎంత దూరం జర్నీ చేశావా, నీకు చాలా కష్టమై ఉంటుందేమో అన్నాడు. దానికి బ్లైండ్ పర్సన్ ఏమన్నాడంటే, నాకు కష్టమేం లేదు, నిజానికి నాకు చాలా సులువన్నాడు. అవును, అతనికి అందరూ హెల్ప్ చేస్తారు, కొందరు చేయి పట్టుకుని దారి దాటిస్తారు, మరికొందరు ఫ్రీగా టికెట్ ఇప్పిస్తారు, అలాగే సీటు కూడా ఇస్తారు. ఇంకొందరైతే అతను వెళ్ళే ప్లేస్ వరకు వెళ్ళి సేఫ్గా దిగబెట్టి వస్తారు. సో కేవలం అతను అంధుడైనందుకు ఇంత సౌకర్యం ఉంది. అదే కళ్ళుంటే ఇంత సౌకర్యం ఉండేదే?
సో ఈ కథలోని మోరల్ ఏంటంటే, నీ లోపాన్ని చూసి కుమిలిపోవద్దు, దాన్ని సౌకర్యవంతంగా మార్చుకో. ఎందుకంటే బ్లైండ్ పర్సన్ మీద మనం దయ చూపిస్తాం, because అతనికి కళ్ళు లేకపోవడంలో అతని తప్పు లేదని. బట్ ఒక హైట్ విషయంలో, తెలివి విషయంలో మనం ఎందుకు దయగా ఉండం? ఒకడు పొట్టిగా పుడితే అతని తప్ప, లేక ఒకడు మూర్ఖుడిగా పుడితే అతని తప్ప? ఏది ఏమైనా సొసైటీ క్రియేట్ చేసిన స్వభావాలకి మీరు గురి కావద్దు. దాన్ని మీ పనికి వాడుకుని వదిలేసేయండి.